Journalist TV news కి స్వాగతం. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లా, అది కూడా కీలక శాఖలు నిర్వహిస్తున్న ఉద్దండులు. అయినా ఏం లాభం? ఏడాదిన్నర నుంచి ఊరిస్తూ ఉసూరు మనిపిస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కీలకమైన నామినేటెడ్ పోస్టుల భర్తీలో ఎవరికి వారు తమదే పై చేయి కావాలని ఎటూ తెమల్చకుండా నాంచుతున్నారు. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న నామినేటెడ్ పోస్టుల భర్తీపై Journalist TV CEO Maridi Nagender Reddy విశ్లేషణ.
స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగుతుండటంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివిధ జిల్లాలలో ఉన్న పరిస్థితుల మీద ఇప్పటికే కొంత ఎక్సర్సైజ్ మొదలుపెట్టినట్టుగా స్పష్టమవుతుంది. తాజాగా వివిధ జిల్లాలలో భర్తీ కానీ నామినేటెడ్ పోస్టు విషయంలో ఎందుకు తాత్సారం చేస్తున్నట్టు సంబంధిత మంత్రులకు ఓ శుతిమెత్తగా క్లాస్ తీసుకున్నట్టుగా సమాచారం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కాలం అవుతుంది. ఇప్పటికే ఒక్కసారి నామినేటెడ్ పోస్ట్ కనుక ఇచ్చుంటే ఏడాది పదవీ కాలం పూర్తయిపోయి మరో రెండో వ్యక్తికి అవకాశం ఉంటుండే. రెండో వ్యక్తి కూడా సగం పదవీ కాలం పూర్తయిపోయి మూడో వ్యక్తికి మరో 6 నెలల తర్వాత అవకాశం ఉంటుండే. కానీ చాలా జిల్లాలలో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ మంత్రుల మధ్య సరైన సత్సంబంధాలు లేకపోవడంతో, దాంతోపాటుగా మా వర్గం నాయకుడు అంటే మా వర్గం నాయకుడు అంటూ అవకాశాలు కల్పించాలంటూ ఎవరికి వాళ్ళు బెట్టు చేయడంతో చాలా జిల్లాలలో నామినేటెడ్ పోస్టులు పెండింగ్లో ఉన్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెండు ప్రధానమైన నామినేటెడ్ పోస్టులు, ఒకటి దక్షిణ అయోధ్యగా పేరొందిన భద్రాద్రి రాముడి సంబంధించిన సీతారామచంద్రస్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవి గత 11 ఏళ్ల నుంచి కూడా ఆ వైపు కన్నెత్తి చూసిన దాఖలాలు పాలకులకు లేదంటే నిజంగా రాముడి మీద భక్తి ఏమాత్రం ఉందో అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ట్రస్ట్ చైర్మన్ పదవి భర్తీ చేయకపోవటం వెనక గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్యం, కేసీఆర్కి రాముడిపై ఉన్న భక్తి శ్రద్ధలు స్పష్టం చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఏటా భద్రాచలం రాముల వారి సన్నిధిలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అటు ఒరిస్సా, ఇటు ఛత్తీస్గఢ్, మొత్తం 4 రాష్ట్రాలు, దాంతోపాటుగా మహారాష్ట్ర నుంచి కూడా, అంటే మొత్తం మీద 5-6 రాష్ట్రాల నుంచి భక్తులు వేలాది మంది తరలి వచ్చే భద్రాద్రి రాముని సన్నిధి భద్రాచలానికి పూర్తిగా నిర్లక్ష్యం అనేది గత పాలకులు కొనసాగించారు. అదే తరహాలో ప్రస్తుత పాలకులు కూడా అదే పంతాన్ని కొనసాగిస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ఏడాదిన్నర కాలంలో ఇంతవరకు ట్రస్ట్ చైర్మన్గా నియమించడం పూర్తి కాలేదంటే రాముడిపై వాళ్లకు ఎంత చిత్తశుద్ధి ఉందో స్పష్టమవుతుంది. అడపాదడపా పర్యటనకు వచ్చినప్పుడు దండం పెట్టుకొని దర్శనం తీసుకొని రాముల వారి ఆశీస్సులు పొందడం తప్ప రాముల వారి కైంకర్యాలు ఎలా ఉన్నాయి, రామాలయం అభివృద్ధి ఏంటి, ట్రస్ట్ బోర్డు కనుక ఏర్పాటు చేస్తే మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది, భక్తులు ఎదుర్కొనే సమస్యలు, వివిధ అంశాలు, అభివృద్ధి ఇవన్నీ కూడా కలగలిపి ట్రస్ట్ ఏర్పాటు చేస్తే, ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేస్తే బోర్డు మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమకు అనుకూలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదా కొంతమంది వ్యాపారవేత్తలని ప్రొవోక్ చేస్తూ కొంత అభివృద్ధి, ఆలయ అభివృద్ధికి కావాల్సిన వనరులను సమకూరే అవకాశానికే ట్రస్ట్ బోర్డుని ఏర్పాటు చేస్తారు. కానీ ఘనత వహించిన గత గులాబీ దళం, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రెండు కూడా 11 ఏళ్ల నుంచి రాముల వారి మంచి చెడు చూసిన దాఖలా లేవు. ఆనాడు భద్రాద్రి రాముణ్ణి దేశంలోనే అత్యంత ఉన్నతమైన దేవస్థానాన్ని ఏర్పాటు చేస్తామంటూ మాటల కోటలు కట్టిన కేసీఆర్ 9 నెలల పాలనలో ఒక్క పైసా విదల్చలేదు. మాడవీధుల విస్తరణ కూడా పూర్తి కాలేదు. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాడవీధుల విస్తరణ కొంత నిధుల సమీకరణ జరిగినా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయడంతో కొంత నిరాశ నిస్పృహలు రాములవారి భక్తులలో కొనసాగుతున్నాయి. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం భద్రాద్రి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. దాంతోపాటుగా అత్యంత ఆదాయ వనరులు ఉండే Stambhadri urban development authority Khammam పరిధిలో ఏదైతే ఖమ్మం జిల్లా పరిధిలో ఉన్న నియోజకవర్గాలు కలిపి స్తంభాద్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేశారు. గతంలో పాలకవర్గం ఉండి ప్రస్తుతం పాలకవర్గం లేక ఏదైతే కార్పొరేషన్ కమిషనర్ ఉన్నారో కమిషనరే వైస్ చైర్మన్గా కొనసాగుతూ అభివృద్ధికి అండగా నిలిచే సుడా అచేతనావస్థలో ఉండిపోయింది. ఎందుకంటే వందల కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలు నడిచే సుడా పరిధిలో సుడా చైర్మన్ పాలకవర్గం ఉంటే కొంత మిగిలిన అభివృద్ధి అంశాలు కావచ్చు, లేదా నియోజకవర్గాలలో నిధుల సమీకరణ కావచ్చు, ఇతర అంశాలన్నీ కూడా సుడా పరిధిలో కొనసాగుతాయి కాబట్టి మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అధికారులు అంటే పూర్తిగా స్వతంత్రంగా నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఆ నిధులు ఎటు మళ్ళాలో అటు మళ్ళీపోతాయి తప్ప ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం నిధులను వినియోగించే పరిస్థితి. అంటే ప్రధానమైన అటు భద్రాద్రి రాముల సన్నిధిలో ట్రస్ట్ బోర్డు, దాంతోపాటుగా సుడా చైర్మన్, అంటే రెండు ప్రధానమైన నామినేటెడ్ పోస్టు పెండింగ్లు ఉన్నాయి. ఇప్పటికే ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళ ముగ్గురు ఏకతాటిపై నిలిచి రెండు ప్రధానమైన చైర్మన్ పోస్టులను భర్తీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇంకా ఆలస్యం చేస్తున్న కొద్దీ భవిష్యత్తులో కార్పొరేషన్ ఎన్నికలు, తర్వాత కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, లేదా స్థానిక సంస్థల ఎన్నికలు, ఇవన్నీ మీద ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రెండు చైర్మన్ల పదవులు ఏదైతే ముఖ్యమంత్రి ఎందుకు నామినేటెడ్ పోస్టుల భర్తీలో ఆలస్యం చేస్తున్నారు, ఎందుకు ఇంకా నిర్లిప్తత కొనసాగుతున్నట్టు శుతిమెత్తని క్లాస్ తీసుకున్న నేపథ్యంలో ఇప్పటికైనా మంత్రులు ఏకతాటిపై వచ్చి ముగ్గురు మంత్రులు సమన్వయంతో, లేదా సమన్వయం కుదరకపోతే వంతుల వారీగా చైర్మన్లను ఎంపిక చేస్తే బాగుంటుంది. అభివృద్ధికి ఒక ఆయుధం లాంటిది నామినేటెడ్ పోస్టు. దాంతోపాటుగా కొంతమంది కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని గత దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీ లాయల్టీగా ఉన్న నాయకులు ఆశలు పెట్టుకున్న నామినేటెడ్ పోస్టు భర్తీ విషయంలో ఆలస్యం చేస్తున్న కొద్దీ మరింత పోటీ పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ముగ్గురు మంత్రులు ఏకతాటిపై నిలిచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న నామినేటెడ్ పోస్టును భర్తీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.